వంతమైన సుసంపన్నమైన జీవితం కోసం ప్రతిరోజు చదవాల్సిన లలితా సహస్రనామాలు 47, 48. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పామ పాపనాశిని. నిశ్చింత గతాన్ని గూర్చి ఆలోచించడం, చింతము కాలాతీతమైన అమ్మ చింతలు అని అర్థము. అమ్మ చింతలు లేనిది. నిరహంకార అహంకారము లేనిది. మనబోటి వారు పైనామములు స్మరించుకునేటప్పుడు చింతలు, వికారములు, మదములు, అహంకారములు తొలగించున్నది అని అర్థము. మననం చేసుకుంటే ఉత్తమము. నిర్మోహ మోహము భ్రాంతి లేనిది. మోహనాశిని భక్తుల మోహమును తొలగించినది. నిర్మమ నాది అనే భావము లేనిది. మమతాహంత్రి భక్తులలోని నాది అనే మమకారాన్ని తొలగించే జగన్మాత. నిష్పాప అవిద్యా పాపము జగజ్జనని పాపము లేనిది. పాపనాశిని పాపములను నశింపజేయునది. నిష్క్రోధ క్రోధమనేది లేని కరుణామయి. నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని. నిష్క్రోధ క్రోధములు లేనిది కరుణామయి. క్రోధశమని భక్తులలోని క్రోధమును నశింపచేయునది. నిర్లోభ లోభము లేనిది ఔదార్యం కలది. లోభనాశిని భక్తులలోని లోభమును తొలగించేది. అంటే తన భక్తులలోని అరిషడ్వర్గాలైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను తొలగించి రక్షించేది. నిస్సంశయ ఎట్టి సందేహములు లేని జ్ఞానస్వరూపిణి. సంశయగ్ని భక్తుల సంశయములు తీర్చే జ్ఞానప్రదాత. నిర్భవ జన్మ లేనిది. భవనాశిని భవబంధములు త్రుంచి ముక్తినిచ్చేది.